Hi friends, welcome to Chintala V J M vlog. ఈ వీడియో ఏమిటంటే సప్త శనివారాల వ్రతం అంటే ఏడు శనివారాల వ్రతం నేను సిక్స్ వీక్స్ కంప్లీట్ చేశాను. ఇంకా ఈ శనివారం ఏడవ శనివారం. ఈ వారం అత్తయ్య మావయ్య అతిథిగా వచ్చారు. ఆరు వారాల్లో ప్రతి ఒక్క వారానికి ఒక్కొక్క అతిథిని పిలిచాను. ఈ వారం అత్తయ్య వచ్చారు.
సప్త శనివారాల వ్రతం చేసేటప్పుడు ఉపవాసం ఉంటే మంచిది. రోజంతా ఉపవాసం చేయలేని వాళ్ళు ఒక పూట భోజనం చేస్తే మంచిది.
ఆ రోజు ఏడు పిండి ప్రమిదలు పెట్టాలి. నైవేద్యానికి వస్తే పానకం, వడపప్పు, చలిమిడి ఆ రోజు చేసి దేవుడికి సమర్పిస్తే చాలా మంచిది. శనివారం రోజు శనేశ్వరుని కూడా ఆరాధిస్తారు. శనేశ్వరుడికి నలుపంటే ఇష్టం. అందుకని ఆ రోజు నల్ల నువ్వులతో చేసిన నువ్వుల లడ్డులు, దానినే చిమ్మిలి అంటారు. చిమ్మిలి లడ్డులు ప్రసాదంగా పెడితే మంచిది. ఏమైనా ఏడు సంఖ్యతో వచ్చే నైవేద్యాలు కానీ చిమ్మిలి కానీ పెట్టడం శ్రేయస్కరం. ముందుగా వినాయకునికి పూజ చేసుకోవాలి. ఆయనకి ధూప దీప నైవేద్యాలు తాంబూలాన్ని కూడా ఇచ్చి ఆయన్ని కొంచెం కదిలిచ్చి వెంకటేశ్వర స్వామికి పూజ స్టార్ట్ చేయాలి. వెంకటేశ్వర స్వామికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. ఆ రోజు పసుపు పూలతో ఆయన్ని పూజిస్తే చాలా మంచిది. నా దగ్గర చిన్న లక్ష్మీ విగ్రహం ఉన్నది, పూజలో ఉంచాను. స్వామివారి పూజ అయ్యాక అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ చేస్తే చాలా మంచిది. ఇంకా వెంకటేశ్వర స్వామికి కుదిరితే అభిషేకం కూడా చేస్తే మంచిది. నా దగ్గర వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా ఉంది, మేము అభిషేకం కూడా చేస్తున్నాము. ఇంకా స్వామివారికి ఆ రోజు తులసి దళాలతో కానీ తులసి మాలను కానీ ఆ రోజు స్వామివారిని ఆరాధించడం చాలా విశిష్టం. ఏడు వారాలు ఏడు కొబ్బరికాయలను కొట్టాలి. అలా కుదరని వాళ్ళు లాస్ట్ వారం అంటే ఏడవ వారం ఏడు కొబ్బరికాయలను కొట్టాలి.
ఇంకా ఏడు పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యితోనే దీపం పెట్టాలి.
ఒక్కొక్క పిండి ప్రమిదల్లో ఏడు ఒత్తుల్ని వెలిగించాలి. అలా అలా ఏడు ప్రమిదల్లో ఏడు ఒత్తుల్ని వెలిగించాలి. ప్రతి ఒక్క దాంట్లో ఏడు ఒత్తులను వేసి వెలిగించాలి. శనేశ్వరుడికి నువ్వులన్నా నువ్వులతో చేసిన ఏవైనా ఇష్టం కాబట్టి కాబట్టి నువ్వుల నూనెతో కూడా దీపం పెట్టాలి. నేను పక్కన కుందులలో మూడు మూడు ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపం పెట్టాను. ఏడు దీపాలను వెలిగించాక కొబ్బరికాయని నైవేద్యంగా ప్రసాదంగా పెట్టాలి. ఇలా ఈ విధంగా పూజ చేశాక శనివారం సాయంత్రం వేళలో గుడికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవడం చాలా మంచిది. ఇలా సప్త శనివారాల పూజ అంటే ఏడు శనివారాల పూజను ఇలా చేశాను. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.